అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వివిధ కేసుల్లో అక్రమంగా పట్టుబడిన 6 లక్షల విలువైన మద్యం సీసాలను జగిత్యాల జిల్లా ధర్మపురి పోలీసులు ధ్వంసం చేశారు. జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో పట్టణ శివార్లో జేసీబీ రోడ్ రోలర్ సాయంతో బాటిల్స్ను ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ కోర్టు ఆదేశాల మేరకు ఎక్సైజ్ శాఖ అధికారులతో కలిసి మద్యం బాటిల్ ధ్వంసం చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Dharmapuri CI Ram Narasimha Reddy, excise CI Mahender Singh, Dharmapuri SI Uday Kumar, Velgatur SI Umasagar, Gollapalli SI సతీష్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ధర్మపురి సర్కిల్ పరిధిలోని 3 పోలీస్ స్టేషన్లో గతంలో సందర్భాల్లో పట్టుకోబడ్డ ఐఎంఎఫ్ఎల్ లిక్కరు మరియు గుడంబ ఈ ఎలక్షన్ కేసులలో కావచ్చు, ఎలక్షన్ సందర్భంలో కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ఈ కేసులన్నీ డిస్పోజ్ అయినాయి. కోర్టు వారి ఆదేశం ప్రకారం మన ఎక్సైజ్ సిఐ గారు మహేందర్ సింగ్ గారి ఆధ్వర్యంలో వీటిని ఇక్కడ అన్నీ ఒక దగ్గర తీసుకొచ్చేసి ఏంటంటే ఈ లిక్కర్ను విధ్వంసం చేశాం. దీని విలువ ఏంటంటే మొత్తం దాదాపు 117 కేసులలో 6 లక్షల విలువైన మద్యం ఈరోజు దీన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు అందరి సమక్షంలో డిస్ట్రాయ్ చేసి ఇది పంచనామా చేసి మన ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ గారికి ఈ నివేదిక సమర్పించబడుతుంది. ఈ కేసులన్నీ కూడా కోర్టులో డిస్పోజల్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మిగిలిన వివిధ పోలీస్ స్టేషన్లో మిగిలిన మద్యాన్ని ఇది విధ్వంసం చేయడం జరిగింది.